There is no one in the Old Testament who has fulfilled the complete law which was given by God himself. ఎందుకంటే మానవుడు పర్ఫెక్ట్ కాదు, మానవుడు అసంపూర్ణుడు, మానవుడు పరిపూర్ణుడు కాడు, మానవుడు శరీరుడు, పాపపు శరీరములో జీవిస్తున్నటువంటి వాడు. కాబట్టి దేవుని నీతిని నెరవేర్చడానికి ఏ మానవుడు కూడా సంపూర్ణముగా దేవుని నీతిని నెరవేర్చలేకపోయాడు, అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేకపోయాడు. కానీ దైవ నరుడుగా పుట్టినటువంటి ఆ దైవ నరుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని ఆయనే నరునిగా సమస్తము ధర్మశాస్త్రము నెరవేర్చి మనకి కృపను అనుగ్రహించాడు. స్తోత్రం. Why did Jesus has born? ఎందుకు యేసు ఈ లోకంలో జన్మించాల్సి వచ్చింది తెలుసా? ధర్మశాస్త్రమును నెరవేర్చి మనందరినీ కృపలోనికి తీసుకువెళ్ళడానికి. స్తోత్రము కలుగునుగాక.